హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడ మేమైతే చెట్ల కిందకి వెళ్తున్నాం అనమాట. మొన్నటి వరకు మా ఊర్లో మైసమ్మ బోనాలు, మైసమ్మ పండుగ అయితే అయ్యింది కదా. సో అమ్మవారు అయితే ఐదు వారాలు అయితే చెట్ల కిందకి గంప జాతర అయితే వెళ్ళాలని చెప్పేసి చెప్పారనమాట. సో ఫస్ట్ సండే అయితే మేమైతే ఇలా చెట్ల కిందకి వచ్చేసామన్నమాట.
నేను చూడకపోతే మరి ఇంకోళ్ళు చూడాలా?
ఈ అందరినీ అయితే చెట్ల కిందకి వెళ్ళాలని చెప్పేసి అమ్మవారు అయితే చెప్పారనమాట. సో ఇంకా చాలామంది వచ్చారు. ఇట్లా చెట్లు ఎక్కడ ఉంటే అక్కడ చాలామంది జనాలు ఉన్నారు. సో మేమైతే ఇట్లా పక్కకు వచ్చాము. ఇంకా ముందుకు వెళ్తే అయితే చాలామంది వచ్చారు. సో మాకు దొరికిన ప్లేస్లో మేమైతే మంచిగా నీళ్ళు ఇక్కడ ఉన్నాయి చూసుకొని అక్కడే ఉన్నాం అనమాట.
ఇక్కడ అంతా మరకలు.
కొద్దిగా దూరంలోనే మాకు వాటర్ కూడా దొరికేసాయి. సో ఇంకా అక్కడే కూర్చొని వంటలు అయితే చేసుకున్నాం. ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఏ పజు హాయ్ ఫ్రెండ్స్
మేము బండి దిగడం ఆలస్యంలో మా వాడైతే వచ్చేసాడు అనమాట. వచ్చేసి అమ్మా అంటున్నాడు.
చెప్పు.
ఇంకా వాడిని చూసి హాయ్ చెప్పు డాడీ అంటే వాడు చెప్పట్లేదు అనమాట. సో ఇదైతే వెంచర్ అనమాట. సో మా మా ఊరికి కొంచెం పక్కనే ఉంటుంది, కొంచెం ముందుకి. సో అక్కడికి వెంచర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వెంచర్లో అయితే మాకు చెట్టు దొరికినాయి, అక్కడ కూర్చున్నాం.
ఏ మడతాయి తీరా, కూర్చుందిరా
కూర్చొని ఇంకా కట్టెలు ఏరుతున్నారు అనమాట. ఒకరొకరు కట్టెలు ఏరుకొని వస్తున్నారు.
కాపుకోనీకు అది మన గగ్గు
మడతాయి రారా, ఉన్నాయి రా, మడతాయి రా.
మా కన్నయ్య కూడా పోయిందనమాట కట్టెలకి. సో కానీ కట్టెలు అయితే తీసుకురాలేదు, కానీ వాళ్ళ వెంబటి అయితే పోయి వస్తున్నాడు అనమాట ఎండలో. ఇక్కడ వంటలు చేయనీకైతే పొయ్యిరలు అయితే పెట్టేస్తున్నారు అనమాట. ఒక దానిపైన అయితే అన్నం పెట్టేసి ఒక దానిపైన అయితే అమ్మవారికి అయితే నైవేద్యం అయితే వండేస్తున్నారు అనమాట. మా అత్తమ్మ అయితే ఇటు పొయ్యి వెలిగిస్తుంది.
సగం నీకు, సగం నాకా? చించి నువ్వే.
అగో నీకుంటు కదా.
ఇది నీకు.
నాకు వద్దు డాడీకి డాడీ.
కొయ్యి కట్ చేయి మిరపకాయలు అత్త వండుతుంది. అవి కూర కట్ చేసేది
ఏం లేదు.
ఉల్లిగడ్డలు కట్ చేయమేం పొట్టి
కట్ చేస్తుంది.
ఒక పొయ్యి మీద అయితే బగారా రైస్ ఉడికేస్తుంది.
రెండు కట్ రెండు పెట్టుకోవాలి.
ఇంకో పొయ్యి మీద అయితే అమ్మవారికి అయితే నైవేద్యం అయితే
నాయన వేయలేమే.
అదే అదే
పెడుతున్నారు అనమాట. పెట్టడానికి వండుతున్నారు అనమాట. ఒక గిన్నెలో అందరం తీసుకున్న బియ్యం కొన్ని కొన్ని తీసుకొని బెల్లం అన్నం అయితే అమ్మవారికి వండుతున్నాం. ఇక్కడ నాకు అన్నయ్య వాళ్ళ అక్కతో కలిసి బెల్లం అయితే కట్ చేస్తున్నాడు అనమాట.
కొంచెం కూడా తినరు పండు. ఆగు ఆగు తర్వాత
కట్ చేసిన బెల్లాన్ని బెల్లం అన్నంలోకి కట్ చేస్తున్నారు వీళ్ళిద్దరు అయితే. కొద్దిగా ఇస్తారేమో అని చెప్పి చూస్తున్నాడు అనమాట.
ఆగు.
ఇక్కడ ఈ అమ్మమ్మనైతే వండేస్తుంది అనమాట అమ్మవారికి నైవేద్యం.
ఆయనతో ఆయనకి ఇప్పుడు ఏముండదు.
సరే, ఆ దేవుడు కదా, దేవుడు షియలు తినడు, సరేనా?
ఆన్.
పదకొండు రోజులు ఉంటుందట సాములు వచ్చాక.
ఒక్క వారం అవుతుందని కాదు, ఈ నాలుగు వారాలు ఇవతల పోయినా కానీ ఒక్క వారం.
ఆడ ఉయ్యాల కూడా ఉందా? చిట్టుకోలు ఉయ్యాల ఊగుతుంది మంచిగా.
అప్పుడు కొబ్బరికాయ కొడితే పప్పాల రామని ఇంత పప్పు.
అవు ఏ
ఏం కదా దేవుడా, ఏం కాదు, నేనే తెచ్చిన.
ఏం తెచ్చినావు?
ఉడికిందా అది?
మంచి పంటలు కావాలి
ఉడకలే అమ్మమ్మ, ఇత్తులు ఇత్తులే ఉంది.
తెలియదా?
ఇంకొన్ని నీళ్ళు పోస్తావా?
ఏ గిదా నేను కట్టుకునేది.
పొయ్యి నీళ్ళు అది మెత్తగైనా సరే కానీ
ఏ
చెంపలు వలగొట్టవా మరి? నువ్వు ఎక్కడుంటే అక్కడనే వాడతావు బిడ్డ, నాకు తెలుసు.
ఏం ప్లేట్ ప్లేట్ వీడియో పెరిగి చేస్తాడు, మళ్ళీ చేస్తాడు ఇట్లా ప్లేట్ అప్పుడే మాడని మరి తెలియదా?
అన్నం మాడిపోతుంది బిడ్డ, అందుకే అది మరి నేను తెచ్చింది అందుకు, మర్చిపోటకని కాదు, మీద కప్పిన.
మంచి పంట తెచ్చుకోలే. ఇది మంచి పంటనా? మరి
మర్చిపట్టలు తెస్తారా గిడికి?
ఏ ఎవరు తినరు తీయి బెల్లమన్నం సరిగా.
ఏ వేరే బట్ట ఏదో పాత బట్ట తెచ్చుకుంటారు.
నువ్వు అట్లా
తీయగా ఉంటే తింటారు, సపసప చేస్తారు కాబట్టి తినరు ఎవరు.
ఇంకా సప్పగా అవుతుంది అమ్మిది కదా.
అదే పాలు పాలు పోస్తారా?
ఆయన తెస్తుంది ఏమంటారు
మేము ఇప్పుడు చికెన్ కూర వండుకుంటున్నాము.
అది ఇక్కడ అన్నం అన్నములది ఇక్కడ అన్నములది ఇక్కడ
ఫస్ట్ నూనె వేసింది. నూనె తర్వాత గసగస తెల్ల తెల్లటి ఉల్లిగడ్డ కూరలు వేస్తుంది. వేయమ్మా ఉల్లిగడ్డ, ఆ మైక్లో చెప్తుంది వెయ్యి.
చాలు.
గాలి
ఏ పుట్టకాన్ని సాక పెట్టేది మనం అందరం.
ఈమెకే అమ్మ ఈమెకే వస్తుంది దేవుడు. బోనం పెట్టినాక ఊతుంది కొద్దిసేపు.
ఎందుకది
ఈమెనా అండి బెల్లం కోసింది
బెల్లం కోసం
ఈమె.
ఏమి
హాయ్ ఫ్రెండ్స్, ఆడే బెల్లం తిన్నది వాడు.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు కొట్టినాక పెట్టుకొని తిందురు ఉండని.
ఓ పిల్ల,
హాయ్ ఫ్రెండ్స్,
కొబ్బరికాయ కొట్టినాక
మేము ఉత్తిగా సపరే నీకన్నా.
వీళ్ళు వీళ్ళ ఇంట్లో అయ్యప్ప మాల వేసిరని చెప్పేసి వీళ్ళ వెజ్ పప్పు చారు ఇట్లనే తెచ్చుకోరు ఫ్రెండ్స్.
ఇక అటు పండు
దగ్గు తగులుతుంది బిడ్డ.
ఇక్కడ వాసన పడుతుంది దగ్గర పప్పు ఇట్లనే.
ఆడెట్లా అవుతుంది. ఇంతసేపు అడిగింది మళ్ళా.
చిన్న చిన్నగా కొబ్బరికాయ అచ్చలు మక్క మొక్కలు చేసినాక లేదు.
అది పారం కోడి పారం కోడి పిల్ల
తెచ్చుకో మరి ఉదకోరి పిల్లని. ఇది నాటుకోడి, ఫారం కోడి రాలే. ఫారం కోడి పిల్ల.
కళ్ళు ఓ కళ్ళు
ఉన్నామో అమాసను చెప్పింది తీరుగా మన ఈ తీరుగా.
మేము ఉన్న దగ్గర ఒక పుట్ట అయితే ఉంటే అక్కడ అయితే నీట్గా అయితే వేసేసుకుంటున్నాం అనమాట. నీట్గా వేసుకుని ఇక్కడ అమ్మవారికి ఇక్కడే ఎక్కిస్తారనమాట నైవేద్యం అయితే. సో పుట్ట చుట్టుముక్కలు అయితే మంచి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాము.
ఏయ్ పల్లవి.
మనం జాన్మురుకులు తీసుకుందాం. తింటానికి ఏ జాన్మురుకు పెట్టారా?
జేజన్నము.
ఏ హాయ్ ఫ్రెండ్స్.
వద్దన్న అత్తమ్మ.
వెళ్తుందా అది? అది లోపలికి వెళ్ళి ఉన్న చెట్టు అది.
ఏది గీది అంటున్నావు?
అంటే పువ్వులు, చామంతి పూలు ఇట్లా తీసి ఇట్లా దేవునికి ఇట్లా వేస్తున్నాం. దీనికి మంచిగా వస్తాయి కదా, అందుకని ఇట్లా వేస్తున్నాం. ఇట్లా వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఇట్లా వేస్తున్నా ఫ్రెండ్స్.
అవి బాగా గాడైపోవు అన్నదా? వాడు అయిపోయింది.
ఇట్లయితే పూజ అయితే అయిపోతుంది. ఇక వండుకున్న కూరలు దెబ్బ.
ఇదే ఉందా? ఇంకోటి ఉందా?
నేను అప్పుడే అంటే ఏమన్నారు మీరు? నా మాట వినాలా? మంచిగా చెప్పిన.
దగ్గు గీత పోయమ్మ ఇక లొల్లి.
కొంచెం.
నైవేద్యం అంతా ఎక్కించేసినాక దీపం పెట్టి నైవేద్యం ఎక్కించేసిన తర్వాత ఇంకా వండుకుని అయితే తినేసినాం. ప్రశాంతంగా తినేసి ఒక ఐదు పది నిమిషాలు మంచిగా కూర్చొని ఇంకా ఇంటికైతే బయలుదేరేసినాం అనమాట. కొన్ని ఫొటోస్ కూడా దిగేసి ఇంటికైతే వెళ్ళిపోయినాం. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. Please like, subscribe and support my channel. ఇలానే మన సబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి. Bye bye.